Kalisetti Appalanaidu, Kalisetti Appalanaidu Vizianagaram MP.
Yes sir. Vizianagaram MP. Yes sir.
ఆయన పార్లమెంటు మొదటి రోజున తెలుగుదేశం పార్టీ సింబల్ అయినటువంటి సైకిల్ని వేసుకొని ఆయన ఇంటి దగ్గర నుంచి పార్లమెంటుకి సైకిల్ మీద వెళ్ళాడు. అందరూ ఆశ్చర్యపోయారు. దానికి ఆ రోజు ఒక గుడ్ సైన్.
Yes.
అట్లాగే ఆయన పార్టీ అది ప్రమాణ స్వీకారం చేసే రోజున తెలుగు వాళ్ళ దాంట్లో పంచగట్టుకొని పసుపు చక్కా వేసుకొని తెలుగుదేశం పార్టీ కండ వేసుకొని చక్కగా ఆ రోజు ప్రమాణ స్వీకారం చేశారు.
అవును. ప్రమాణ స్వీకారం. ఎస్.
నిన్న ఎవరైతే మొదటి నెల జీతం వచ్చినటువంటి 1,57,000 రూపాయలని తీసుకొని పోయి చంద్రబాబు నాయుడు గారికి, ఇదిగోనండి నాకు వచ్చినటువంటి మొదటి జీతం తెలుగుదేశం పార్టీకి అమరావతికి ఇస్తున్నానని చెప్పని దాన్ని ఇవ్వటం జరిగింది.
అమరావతి. యా.
అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎట్లాంటి విధానం ఏది ఎలా చేస్తే అంటే దాని ద్వారా ఏంటి, పార్టీ పట్ల నిబద్ధత చూపించినట్లు, రాష్ట్రం పట్ల నిబద్ధత చూపించినట్లు, ప్రజలకి ఒక ఆదర్శవంతంగా నిలిచేటువంటి ఒక ప్రయత్నం చేసినట్టు.
యా. అవును.
వీటితో ఆయన నువ్వు బాగా చేస్తున్నావు, ప్రజల మైండ్ సెట్ని అర్థం చేసుకుని చేస్తున్నావు, అదేవిధంగా 10 మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నావు, నిజంగా గ్రేట్ అప్పలనాయుడు, నువ్వు ఎంపీగా వచ్చినందుకు నువ్వు చేస్తున్న ఇవన్నీ చూస్తే నిజంగా నాకు చాలా సంతోషం ఇస్తుంది, నిన్ను ప్రత్యేకంగా అభినందిస్తున్నానని కూడా అక్కడ ఉన్నటువంటి వారందరి ముందు అభినందనలు తెలియజేసి పంపించినటువంటి పరిస్థితి.
చాలా. అవును. అవును. అవును.
అంటే ఒక లీడర్ అంటే ఒక సామాన్య కార్యకర్త ఒక టిక్కెట్ ఇచ్చి, ఎంపీ టిక్కెట్ ఇచ్చి ఢిల్లీకి పంపిస్తే ఆ సామాన్య కార్యకర్త ఎలా వ్యవహరిస్తాడు అనేదానికి ఇదొక నిదర్శనంగా చూడవచ్చు అనేటువంటిది కూడా వ్యక్తమవుతుంది.
యా. ఎస్.
అనిల్ అనిల్
మనం గతంలో కూడా విజయనగరం ఎంపీగా చంద్రశేఖర్ అని ఒక ఆయన ఉండేవాళ్ళు సార్. ఆయన ఎక్కడున్నారు, ఏం చేశారో ఎవరికీ తెలియదు. కానీ ఈ రోజు కూటమి తరపున ఎంపీగా గెలిచిన కలిశెట్టి అప్పలనాయుడు పేరు ఆంధ్రప్రదేశ్లో మారుమోగుతా ఉంది.
ఓకే
ఎందుకంటే ఆయన పార్టీ పట్ల నిబద్ధత ఉండడం కరెక్ట్, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి గెలిచారు కాబట్టి. కానీ వాటన్నిటికి మించి ప్రజల తరపున ఆయన చేసిన ప్రయత్నాలు, రైల్వే శాఖ మంత్రిని కలిశారు, తర్వాత జర్నలిస్టులు, మాజీ journalist ఆయన జర్నలిస్టుల కోసం టోల్ గేట్ ఫీజుకు సంబంధించి మినహాయింపు కొంత అవకాశం ఉంటే ఇవ్వండి, వృత్తిరీత్యా వాళ్ళు తిరుగుతారంటూ జర్నలిస్టుల సమస్యల పైన అడుగుతున్నారు. అదేవిధంగా ఉత్తరాంధ్ర అభివృద్ధి పైన అనేక మంది కేంద్ర మంత్రులు కలిశారు సార్. వీటన్నిటికీ తోడు తొలి రోజు తొలి నెల జీతం సహజంగా ఎవరైనా ఒక గుర్తుగా పెట్టుకుంటారు.
ఓకే
ఆయన తన కుటుంబ సభ్యులకు, తన అవసరాలకు తనకు వాడుకోకుండా రాష్ట్రానికి తిరిగి ఇచ్చేశారు సార్. అంటే రాష్ట్ర ప్రజలు గెలిపించి ఢిల్లీ పంపిస్తే మళ్ళీ ఎంతో కొంత తిరిగి నేను ఢిల్లీ నుంచి కూడా తిరిగి మీకు ఇస్తాను అంటూ కేంద్రం నుంచి వచ్చినటువంటి తనకు వచ్చిన జీతాన్ని ఈ రోజు రాష్ట్ర ప్రజలకు అందించారు.
okay
అది కూడా ఎవరికి, అమరావతి నిర్మాణానికి ఒక సంకల్పం కొద్ది కూడా ఇచ్చారు.
okay
ఇదే స్ఫూర్తితో మరింత మంది ముందుకు వచ్చే అవకాశం. నిజంగా చెప్పాలంటే కలిశెట్టి అప్పలనాయుడు తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్త. ఎంపీగా ఇవాళ పోటీ చేసి గెలవాలంటే వందల కోట్లు, ఏదైతే చాలా డబ్బు ఉన్న వాళ్ళు కావాలనుకుంటారు.
ఎస్,
కానీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఈసారి ఒక బీసీ తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన ఎచ్చెర్ల నియోజకవర్గంలో పుట్టినటువంటి కలిశెట్టి అప్పలనాయుడు, ఒక మాజీ Journalist సార్, ఒక చిన్న కుటుంబం నుండి వచ్చినటువంటి అతనికి ఒక అవకాశం ఇస్తే ఢిల్లీ వెళ్ళే అవకాశం, ఆ ఢిల్లీ వెళ్ళిన తర్వాత తన ఆలోచన తీరు కావచ్చు, తను అనుసరిస్తున్న విధానాలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీయే కాదు కూటమి ఎంపీలకి, ఈ రాష్ట్రంలో ఉన్న ఇతర పార్టీల ఎంపీలకు కూడా ఒక ఆదర్శంగా, అంటే ప్రజల తరపున ప్రజల గొంతుకై మాట్లాడడానికి తనకిచ్చిన అవకాశానికి ఆయన ఒక సరైన న్యాయం చేశాడనే చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
అవును. ఓకే. Right right right, thank you.